సమస్య చెప్పండి, పరిష్కరిస్తాం. ఇది జనసేనాని పిలుపు. తన దృష్టికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చూపిస్తారంతే. అది కూడా మాటలు చెప్పరు, చేసి చూపిస్తారు. మొన్నటికి మొన్న ఉప్పాడ తీరంలో పర్యటించినప్పుడు కూడా ఆయన ఇక్కడ కాలుష్యం సమస్య చూస్తాను, అధ్యయనం చేయిస్తా, పరిష్కారం కనుగొంటా, మళ్ళీ వచ్చినప్పుడు పరిష్కారం చూపిస్తా అన్నారు. అంతేకాదు, ఏదో హామీ ఇచ్చేసి వెళ్ళేవాడిని కాదు, ఖచ్చితమైన పరిష్కారం దిశగా వస్తా అని స్పష్టంగా చెప్పారు. ఏదో హామీ ఇచ్చేసి తర్వాత గాలి కుదిలేసి రాజకీయ నాయకులు చాలామంది ఉన్న నేటి ప్రజాస్వామ్యంలో పవన్ మాటలు ఆలోచింపచేస్తాయి. ఇది కదా రాజకీయ నాయకుని లక్షణం అనే మాట వినిపించింది. అంతేకాదు, పవన్ కళ్యాణ్కు చెబితే పరిష్కారం అవుతుందనే మాట జనంలోకి వెళ్ళింది. అందులోనూ కాకినాడలో, విశాఖ అనకాపల్లి తీరంలో గిరిజనులు, మత్స్యకారులు ఇదే ధీమాతో ఉన్నారు. విశాఖ ఏజెన్సీలో Prime9 బృందం చాలా చోట్ల ఆదివాసులతో మాట్లాడినప్పుడు కూడా పవన్ పర్యటనకు ముందు రోజే తమ బాధలు ప్రసారం కావాలని, ఆయన అనుకుంటే పరిష్కారం దొరుకుతుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆ భరోసా ఒక రకంగా జనసేనాని ఇస్తున్నారనే చెప్పుకోవాలి. అయితే ఇదంతా పబ్లిసిటీ రూపంలో జనాలకు చేరటం లేదని తెలుస్తుంది. రాజకీయ నేతల్లో రెండు రకాల వారుంటారు. ఒకరు తాము ఏం చేసినా ఆ విషయాలు ప్రజలకు తెలిసేలా చేస్తారు, భారీ ప్రచారం కల్పించుకుంటారు. చిన్న పని చేసినా దానికి పెద్ద ప్రచారం చేయించుకుంటారు. అది వారి వ్యూహం. ఇలా చేయటం ద్వారా తాము ప్రజల కోసం నిరంతరం ఏదో ఒకటి చేస్తున్నామనే అభిప్రాయం ప్రజల్లో కల్పిస్తారు. సీఎం చంద్రబాబు, వైఎస్ జగన్ వంటి వారు ఇదే వరుసలోకి వస్తారు. చేసే పనికి ప్రచారం చేసుకోవడం తప్పేం కాదు. ఎవరో వచ్చి బ్రాండ్ ఇవ్వరు కాబట్టి వాళ్లే బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి. అయితే జనసేనాని దీనికి భిన్నంగా ఉంటారు. తన పని తాను చేసుకుపోతుంటారు. ఏ పని చేసినా ప్రచారం ఉండదు. అసలు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ తెలీదు. లబ్ధిదారులకు మాత్రమే విషయాలు తెలుస్తాయి. ఇది జనసేనకు నష్టం చేస్తోందని, టీడీపీలాగా జనసేన నేతలు కూడా చేసే ప్రతి పనికి ప్రచారం ఉండి తీరాలని ఆ పార్టీలో అంతర్గతంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్ రూట్ మార్చారు. తాను ఏం చేస్తున్నది ప్రతిదీ ప్రజలకు తెలిసేలా చేస్తున్నారు.
ఏపీలో కూటమి సర్కారు వచ్చి 15 నెలలు దాటేస్తుంది. ఈ కాలంలో టీడీపీ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుందని, కొన్ని పథకాలు అమలు చేస్తుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. కానీ జనసేన నుంచి అలాంటివేవి జరగట్లేదనే అభిప్రాయం ఎక్కువ మంది ప్రజల్లో ఉంది. అందుకే జనసేన కూడా ఇక తాము ఏం చేస్తున్నది ట్విట్టర్ హ్యాండిల్లో చెబుతోంది. అయితే పవన్ కళ్యాణ్ ప్రచారం కంటే పనిపైనే ఎక్కువ ఫోకస్ పెడుతూ వచ్చారు. ఇది జనంలోకి వెళ్ళటం లేదు. దీంతో జనసేనాని రూట్ మార్చారు. ఇటీవల కాలంలో తాను ఏం చేసినా, తాను ఏది పరిష్కరించినా ఎక్స్ వేదికగా పంచుకుంటున్నారు. మొత్తానికి పని చేయటం ఒక ఎత్తు అయితే దానికి ప్రచారం కల్పించుకోవడం కూడా మరో ఎత్తుగానే పరిగణించాల్సి ఉంటుంది. పని చేసి ప్రచారం కల్పించుకుంటే జనం గుండెల్లో నిలిచిపోతుంది మరి.